చిత్తూరు జిల్లా కుప్పం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తిల్లో గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాల ఏర్పాటుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ రెండింటినీ PPP విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదించిన ముసాయిదా ఆర్ఎఫ్పీని ఆమోదించింది. హడ్కో రుణంతో భూసేకరణ, యుటిలిటీల బదిలీ ప్రక్రియ పూర్తి చేయటం, ప్రతిపాదిత విమానాశ్రయం కోసం మౌలిక సదుపాయాల కల్పన ప్రతిపాదనలకు మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ ప్రతిపాదించగా కేబినెట్ ఆమోదం తెలిపింది.
చిత్తూరు జిల్లా కుప్పం వద్ద, నెల్లూరు జిల్లా దగదర్తి వద్ద గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏదైతే సర్వే చేసిందో ప్రభుత్వం, ఆ టెక్నికల్ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిన ఆధారంగా ఇక్కడ ఈ ఎయిర్పోర్ట్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసం కూడా డెవలపర్ని పీపీపీ మోడ్లో డెవలపర్ని కూడా మరి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కోసం కూడా ప్రతిపాదనలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. మరి ల్యాండ్ ఎక్విజిషన్, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దానికోసం హడ్కో రుణాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కూడా మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ దీనికోసం చేసిన ప్రతిపాదనల్ని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం.